Hello అండి, welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో ఎగ్ పకోడా స్నాక్స్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్ ఏమి లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా కొత్తగా egg pakodi చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి నేను టూ ఎగ్స్ తీసుకున్నాను. మీకు ఎన్ని కావాలో అన్ని ఎగ్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఎగ్స్ని పగలగొట్టేసి ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు వీటిని చక్కగా విస్కర్ తోటి బీట్ చేసుకోండి, లేదంటే స్పూన్తో అయినా కూడా బాగా ఇలా బీట్ చేసుకోండి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని చేతోటి నలిపి వేసుకున్నామంటే పకోడీలు మనకి చాలా బాగా వస్తాయి. ఇలా ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత రెండు పచ్చిమిర్చిని చీలికలు కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ వరకు శనగపిండి, అలానే వన్ టేబుల్ స్పూను ఉప్మా రవ్వ, దీన్ని సుజీ రవ్వ అని కూడా అంటారు. అలానే ఒక స్పూన్ వరిపిండి, క్రిస్పీనెస్ కోసము చాలా క్రిస్పీగా వస్తాయి వరిపిండి వేసుకోవడం వల్ల. అలానే ఇందులోకి తగినంత ఉప్పు, తగినంత కారము, garam masala powder half teaspoon, ధనియాల పౌడర్ హాఫ్ టీ స్పూను, అల్లం వెల్లుల్లి paste half teaspoon, half teaspoon జీలకర్ర, కొంచెం రెండు రెబ్బలు కరివేపాకుని ఇలా కట్ చేసి వేసుకోండి. మీరు ఎక్కువ ఎగ్స్ తీసుకుంటే కనుక మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఉప్పు, కారం, మసాలాలు యాడ్ చేసుకోండి. ఇలా మసాలాలన్నీ వేసుకున్న తర్వాత బాగా పిండి ఎగ్ కలిసిపోయేలాగా ఇలా కలిపేసుకోండి. మీకు వాటర్ వేసుకునే అవసరం లేదు, వాటర్ వేసుకోకుండానే పిండిని ఇలా కలుపుకోండి. మీకు కొంచెం పొరపాటున లూజ్గా ఉంటే కనుక కొంచెం శనగపిండిని యాడ్ చేసుకోండి. కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టేసుకొని ఆయిల్ హీట్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత మనం పకోడా పిండిని కలిపి పెట్టేసుకున్నాం కదా, పిండిని పకోడీలు ఎలా అయితే వేసుకుంటామో అలా బాండీకి సరిపడా వేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్నారు కదా, వీటిని గరిటె పెట్టి టర్న్ చేసుకుంటూ అటు ఇటు కదిలిస్తూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు నూనెలో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మంటని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోండి. మీరు ఎప్పుడూ చేసుకునే పకోడీలు కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. చూసారు కదా, మనకి కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు వీటిని తీసేసి ఒక పక్కన ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. చూసారు కదా, నాకైతే చాలా బాగా వచ్చేసినాయి. మీరు కూడా తప్పకుండా ఇలానే ట్రై చేయండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా పకోడీలు అయితే వేసేసుకున్నాను. ఇందులో శనగపిండితో పాటు ఉప్మా రవ్వ, బియ్యం పిండి వేసుకున్నాం కదా, క్రిస్పీగా చాలా బాగా కరకరలాడుతూ వస్తాయి. తప్పకుండా మీరు ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా egg pakodi ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ విధంగా వేసుకున్న పకోడీల్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. మీరు పకోడీలు తినేటప్పుడు ఉట్టివి తిన్నా కూడా బాగుంటాయి, లేదంటే సాస్ తోటి సర్వ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి.
ఇలా సాస్ తోటి సర్వ్ చేసుకున్నారంటే కనుక పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఇలా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ అయితే చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.